అమ్మంటే అమ్మే. ఏ తల్లికైనా తన పక్కన మరో చిన్నారి ఏడుస్తుందంటే ప్రాణం విలవిలలాడిపోతుంది, మనస్సు చివుక్కుమంటుంది. వెంటనే తనకు తెలిసిన సలహాలిచ్చి ఆ పాపను ఊరుకోబెట్టమని చెబుతుంది. కానీ ఓ మహిళా కానిస్టేబుల్ మాత్రం జేబు దొంగ కూతురు గుక్కపెట్టి ఏడుస్తుంటే ఊరుకోలేకపోయింది. ఎక్కడో తన భర్త ఫోన్లో చిన్నారి ఏడుపు విని పరిగెత్తుకుని స్టేషన్కు వెళ్ళి చిన్నారికి చనుబాలు ఇచ్చింది. అమ్మతనంలో తీయదనం ఉంటుందని మనకు తెలుసు, కానీ అదే అమ్మలో దైవత్వం ఉంటుందని నిరూపించారు కానిస్టేబుల్ ప్రియాంక. చిన్నారికి లోకం తెలియదు, చుట్టూ ఎవరున్నారో అంతకన్నా తెలియదు. పేద ధనికుడు, కులం, మతం, ప్రాంతం పిల్లలకు ఉండవు, కానీ ఆకలి మాత్రం అందరికీ ఉంటుంది. మనసుకు ఆహ్లాదాన్నిచ్చే ఈ అపురూపమైన స్టోరీ తప్పకుండా చూడండి. డిసెంబర్ 30 రాత్రి 11:40 సమయం, అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్. ఓ వ్యక్తి 2 నెలల వయసున్న పాపను స్టేషన్కు తీసుకొచ్చాడు. పాపం ఆ యువకుడికి ఆ చిన్నారిని ఎత్తుకోవడం కూడా సరిగ్గా రావడం లేదు. సార్, ఓ ముస్లిం మహిళ బురకా వేసుకుని నా దగ్గరకు వచ్చింది. మంచినీళ్లు తాగి వస్తానని చెప్పి ఈ పాపను నా చేతిలో ఉంచి వెళ్ళింది. పాపంలే చీకటి పడింది కదా, సాయం చేద్దామనుకున్నాను, కానీ ఆమె ఎంతకీ తిరిగి రాలేదు. ఇంతలో ఈ పాప లేచి ఏడుస్తోంది. దగ్గరలోని మా ఇంటికి తీసుకెళ్లి పాలు పడదామని ప్రయత్నించాను, కానీ తాగడం లేదు. చిన్నారి ప్రాణాలకు ఏమైనా అవుతుందేమోనని మీ దగ్గరకు తీసుకొచ్చానన్నాడు ఆ సదరు వ్యక్తి. అయితే ఇదంతా కూడా అక్కడున్న మరో కానిస్టేబుల్ రవీంద్ర వింటూ ఉన్నారు. ఓ పక్క ఆ చిన్నారి ఏడుపు మాత్రం ఆపడం లేదు. మరో కానిస్టేబుల్ చిన్నారిని చేతుల్లోకి తీసుకొని పడుకోబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చిన్నారిని తీసుకొచ్చిన యువకుడి డీటెయిల్స్ తీసుకున్నారు పోలీసులు. 2 నెలల వయసు కూడా లేకపోవడంతో వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇక మెటర్నరీ హాస్పిటల్కు తీసుకెళ్లాలనుకున్నారు పోలీసులు. ఎందుకంటే ఎక్కువసేపు ఆకలితో ఏడిస్తే పాప ప్రాణాలకే ప్రమాదం. అయితే ఆ చిన్నారి ఏడుపు వినగానే రవీంద్రకు తన కొడుకు గుర్తొచ్చాడు. వెంటనే తన భార్య ప్రియాంకకు ఫోన్ చేసి అడిగాడు. ప్రియాంక బేగంపేట మహిళా పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఆమెకు అంతకుముందే ఏదో ప్రమాదం జరగడంతో సెలవు పెట్టి ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ప్రియాంక రవీంద్ర దంపతులకు 8 నెలల కొడుకు ఉన్నాడు. ఇక ఆ అర్ధరాత్రి సమయంలో భర్తతో మాట్లాడుతుండగా ఫోన్లో చిన్నారి ఏడుపు వినిపించింది. వెంటనే ప్రియాంక రవీంద్రను అడిగారు, ఇంత రాత్రి సమయంలో చిన్నపిల్లల ఏడుపు వినిపిస్తోంది ఏంటి అని. ఎవరో మహిళ పాపను వేరే వ్యక్తికి ఇచ్చి వదిలేసి వెళ్ళింది. పాపం 2 నెలల వయసే ఉంది. ఆ చిన్నారిని ఓదార్చడం మా వల్ల కావడం లేదు, ఆకలిగా ఉన్నట్టుందని చెప్పాడు. అంతే, ఆ మాట వినగానే ప్రియాంక మనసు తల్లడిల్లిపోయింది. నేను వచ్చి పాలిస్తాను, కాసేపు చిన్నారిని లాలించండి. 2 నెలల పిల్లలు చనుపాలు పడితేనే తాగుతారు, ఎప్పటికిప్పుడు డబ్బా పాలు మీరు కలపలేరని చెప్పారామె. వెంటనే తన తల్లికి బాబును జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు ప్రియాంక. క్యాబ్ను బుక్ చేసుకుని వేగంగా కారును తీసుకెళ్లమని డ్రైవర్కు చెప్పి వీలైనంత త్వరగానే అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు ప్రియాంక.
వెంటనే గదిలోకి వెళ్లి చిన్నారికి తన చనుబాలిచ్చి మాతృత్వంతో పాటు మానవత్వం కూడా చూపించారు. పాపం ఆ పాప ఎంత ఆకలిగా ఉందో ఏమో, 40 నిమిషాలైనా కూడా చనుబాలు తాగటం ఆపలేదని ఆమె తన భర్తతో చెప్పి ఎమోషన్ అయ్యారు. దాదాపు 40 నిమిషాల తర్వాత మెల్లిగా నిద్రలోకి జారుకుంది ఆ బుజ్జి కన్నా. ఏ తల్లి కన్న బిడ్డైనా సరే పుట్టినప్పుడు అంతా ఒకటే. ప్రియాంక అంత చీకట్లో వచ్చి బాబుకు పాలివ్వడంపై తోటి ఉద్యోగులంతా చప్పట్లు కొట్టి సెల్యూట్ చేశారు. ఆ ఘటన ఆమెకు అపురూపంగా అనిపించింది. హెడ్ కానిస్టేబుల్ రవీంద్రను అంతా భుజం తట్టి అభినందించారు. చిన్నారి పడుకున్న తర్వాత పాపను ఆసుపత్రికి తరలించారు. అయితే తన బిడ్డను వదిలేసిన ఆ మహిళ ఎవరా అని పోలీసులు విచారణ చేశారు. అయితే కాస్త ఆలస్యంగా ఆ చిన్నారి తండ్రి చంచల్గూడ జైలులో ఉన్న జేబు దొంగ ఫిరోజ్ ఖాన్ అని తేలింది. తన భర్త కోసం ఆమె జైలుకు వచ్చినప్పుడు ఒక యువకుడికి ఇచ్చి వెళ్లిపోయింది. భర్త లేకపోవడంతో ఆ పాపను ఎలా వదిలించుకోవాలా అనుకుంది. కానీ జైల్లో ఉన్న భర్తకు చెప్పడంతో అతను భార్యపై చిందులేశాడు. చివరకు పోలీసులకు విషయం తెలిసింది. ఇక బెయిల్ మీద బయటకు వచ్చిన ఫిరోజ్ ఖాన్ దంపతులకు ఆ పాపను అప్పగించారు పోలీసులు. వారికి ఇక సరైన ఇల్లు కూడా లేదు. ఉస్మానియా హాస్పిటల్ దగ్గరలోనే ఓ షెడ్ వేసుకుని ఉంటున్నారు. చిన్న టెంట్లోనే జీవనం సాగిస్తున్నారని తేలింది. అయితే ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్టేషన్లో చిన్నారిని చూపించాలి, సంతకం పెట్టి వెళ్లాలనే షరతుతో పోలీసులు ఆ చిన్నారిని అతని పేరెంట్స్కు అప్పగించారు. ఇక ఈ స్టోరీ అంతా తెలుసుకున్న పోలీస్ కమిషనర్ అంజనీ కుమార్ రవీంద్ర, ప్రియాంక దంపతులను మీడియా ముందు సత్కరించారు. కాలికి గాయమైన అమ్మ మనసు చూపించి చిన్నారి కోసం వచ్చిన ప్రియాంకను అధికారులంతా పొగిడారు. మీరు డ్యూటీ హ్యూమన్ టచ్ ఇచ్చారు, ఇంకా చెప్పాలంటే మాతృత్వం చూపించారని ప్రియాంకను పొగిడారు. ప్రియాంక, రవీంద్ర దంపతుల చిన్నారిని ఆశీర్వదించి అభినందించారు కమిషనర్.